ఈసారి కప్ మాదే అంటూ ప్రతి ఐపీఎల్ సీజన్లోకి రావడం, ఉత్తి చేతులతోనే ఇంటికెళ్లడం royal challengers bengaluru పరిపాటిగా మారింది. అయితే మహిళల జట్టు మాత్రం WPL రెండో సీజన్లోనే కప్ సాధించింది. ఆదివారం రాత్రి ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన ఫైనల్ మ్యాచ్లో 8 వికెట్ల తేడాతో గెలిచిన rcb cup కరువు తీర్చింది. ఫైనల్ మ్యాచ్ అనంతరం rcb కెప్టెన్ స్మృతి మంధాన అభిమానులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఎప్పుడూ ఈ సాలా కప్ నమ్దే అని అంటుంటారు, ఇప్పటి నుంచి ఈ సాలా కప్ నమ్దు అనండి అంటూ చెప్పుకొచ్చారు. అంటే ఈసారి కప్ మాదే అంటూ ఆమె ధీమా వ్యక్తం చేశారు. ఐపీఎల్ 16 సీజన్లలో Virat Kohli, AB de Villiers, Chris Gayle, KL Rahul, Yuvraj Singh, Zaheer Khan, Dale Steyn వంటి ప్రపంచ క్రికెట్ దిగ్గజాలు చేయలేంది స్మృతి మంధాన నేతృత్వంలో royal challengers bengaluru కేవలం 2 సీజన్లలోనే చేసి చూపించింది. గత 16 ఏళ్లుగా ఫ్రాంచైజీ T20 లీగ్లో ట్రోఫీ కోసం పోరాడుతున్న బెంగళూరు జట్టు ఎట్టకేలకు మహిళల ప్రీమియర్ లీగ్లో తమ సుదీర్ఘ కలను నెరవేర్చుకుంది. అయితే rcb పురుషుల జట్టు మాజీ కెప్టెన్ virat kohli జట్టు ఛాంపియన్ అయిన వెంటనే వీడియో కాల్ చేసి కెప్టెన్ స్మృతి మంధనతో మాట్లాడారు. మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ మహిళల జట్టు బ్యాటింగ్ పూర్తిగా విఫలమైంది. ఆ జట్టు కేవలం 18.3 ఓవర్లలో 113 పరుగులకే కుప్పకూలింది. rcb మహిళా బౌలర్ అంటే సోఫీ మొలినెక్స్ ఒకే ఓవర్లో మొత్తం మ్యాచ్ని మలుపు తిప్పింది. ఈ బౌలర్ ఢిల్లీ టాప్ ముగ్గురు బ్యాట్స్మెన్లను అవుట్ చేసింది.